Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. మీరు అకౌంటెంట్ అవ్వాలనుకుంటున్నారా? జూనియర్ అకౌంటెంట్ అవ్వాలనుకుంటున్నారా? సో మీరు డిగ్రీ కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్నారా? సో అలాంటి వాళ్ళకి Tally Lokesh యూట్యూబ్ ఛానల్ అనేది ఏపీ తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్కి ఒక మంచి బెనిఫిట్ అవకాశంగా చెప్పొచ్చు. ఎందుకంటే చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ ట్రైనింగ్ అనేది Lokesh Infotech institution throughout AP Telangana provide చేయడం జరుగుతుంది. సో మన యొక్క యూట్యూబ్ ఛానల్ Tally Lokesh ఉంటుంది. ఏపీ తెలంగాణలో నెంబర్ 1 ఛానల్. మీరు ఒకసారి వీడియోస్లో చూడొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఆన్లైన్ జాయిన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ కూడా జాయిన్ అవ్వచ్చు. రియల్ టైమ్ కేస్ స్టడీస్తో direct Tally education private limited okay సర్టిఫికేషన్తో మీకు కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. So intensive certification, online assessments, job portal, e content, interview questions and answers, 100% job assistance అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, this is our second channel, Tally Prime Training in Telugu. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్నారో సో అందరూ కూడా Tally Prime Training in Telugu అనే యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో దీనిలో కూడా ఎప్పటికప్పుడు మనము అప్డేటెడ్ కంటెంట్తో వీడియోస్ అనేది దీంట్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. వీటి ద్వారా కూడా మీరు చాలా సబ్జెక్ట్ అంటే చాలా సబ్జెక్ట్ని మీరు నేర్చుకోవచ్చు. సో ఈరోజు మనం గల వీడియో మెయిన్ సంబంధించిన రీజన్ ఏంటి అంటే, మనకి లేటెస్ట్గా Tally Prime 6.0 beta version release చేశారండి. వాటికి సంబంధించిన features, Tally icon, Tally Prime 5.1కి Tally Prime 6.0కి టోటల్గా ఐకాన్ అనేది చేంజ్ చేశారు. ఆ ఐకాన్ ఎలా ఉంటుంది, వాటిలో వచ్చిన ఫీచర్స్ ఏంటి అనేది నేను మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. మరింత అప్డేట్ నాలెడ్జ్తో మీ ముందరికి నేను రావడం జరుగుతుంది. Okay, done guys. So చూడండి, yeah guys, Tally Prime 6.0 latest version features. Present Tally icon, 6.0 icon ఇలా ఉంటుంది. పి అని ఇచ్చారు, పి అంటే ప్రైమ్. ఓకే, సో చూడండి, బిఫోర్ tally prime ఐకాన్ మనకి tally prime 5.1 వరకు ఇలా ఉండేది. ప్రజెంట్ tally prime ఐకాన్ వచ్చేసి 6.0లో జస్ట్ పి అంటే ప్రైమ్ గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసి ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. సో ఈ ఐకాన్ ని మీరు ఒకసారి చూడొచ్చు. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. సో తర్వాత నెక్స్ట్ ఆఫ్టర్ కంపెనీ టాలీలో కంపెనీ క్రియేషన్ చేసిన తర్వాత మనము వర్క్ చేసేది ఒరిజినల్ లైసెన్స్ లోనా ఎడ్యుకేషన్ లో అనేది చూసేటప్పుడు లెఫ్ట్ సైడ్ అండర్ లో మనకి tally prime ఐకాన్ ఈ విధంగా తీసుకొచ్చాము. Tally Prime icon left side లో మనకి ఈ విధంగా తీసుకొచ్చాము.
ఓకే, ఇది ఫస్ట్ ఫీచర్గా మనం చెప్పొచ్చు. సెకండ్ ఫీచర్కి వచ్చినట్లయితే Tally capital, Tally capital banking దాని అండర్ కింద tally క్యాపిటల్ అని ఒక న్యూ ఫీచర్స్ని తీసుకొచ్చాము. దాని యొక్క చూడండి, అప్ సైడ్ వచ్చేసి మనకి ప్రింట్ సైడ్ నా tally క్యాపిటల్ అనే ఫీచర్ ఉంటుంది. అదేవిధంగా బ్యాంకింగ్ అండర్లో tally క్యాపిటల్ అనే ఫీచర్స్ ఇచ్చారు. దీంట్లో మనకి కొన్ని ఆప్షన్స్ సెటప్ చేయడం జరిగింది. అది నేను ఫర్దర్ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. తర్వాత థర్డ్ ఫీచర్, సో మనం కంపెనీ స్ప్లిట్టింగ్ చేసుకుంటాం కదా, కంపెనీ స్ప్లిట్టింగ్ చేసే బదులు from split date, before split date in two companies అంటే 2024కి ముందు స్ప్లిట్ చేసుకోవచ్చు, 25కి స్ప్లిట్ చేయొచ్చు. బిఫోర్ అంటే ముందుకి, ఫ్రమ్ అంటే ఆఫ్టర్కి. తర్వాత రెండు అట్ ఎ టైం ఒకటేసారి చేయాలంటే ఇంటూ టూ కంపెనీస్ని సెటప్ చేయొచ్చు, స్ప్లిట్టింగ్ కంపెనీ. తర్వాత బ్యాంక్ స్టేట్మెంట్, ఇంపోర్ట్లో మనకి బ్యాంక్ స్టేట్మెంట్ ఏ విధంగా అప్లోడ్ చేయాలని కూడా మనకి ఫీచర్ ఇవ్వడం జరిగింది. సో తర్వాత జిఎస్టి ఫైలింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా tally ఎడ్యుకేషన్ నుంచి మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చాడు. All GST options, all banking options అని మనకి కొత్తగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఫైనల్గా మన యొక్క కంపెనీ ప్రొఫైల్ ఏదైతే ఉందో ఆ కంపెనీ ప్రొఫైల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ చూడడానికి ఛాన్సెస్ ఉంది. ఈ ఆప్షన్స్ మనకి tally prime 6.0లో ఇవ్వడం జరిగింది. ఇవి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మనకి old icon Tally Prime icon ఇలా ఉంది. ప్రజెంట్ tally prime 6.0 ఐకాన్ ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. సో దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత చూడండి మాకు ఏ విధంగా చూపిస్తుందో. ఏదో ఒక కంపెనీ ఓపెన్ అయిందా, ఒక్కసారి బ్యాక్ వచ్చేసి నేను చూపిస్తాను. ఓకే, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ నేను తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ లో చూడండి, గోల్డ్ పక్కన tally prime ఐకాన్ ఈ విధంగా చూపించాడు. tally prime ఐకాన్ ఇలా చూపించాడు. ఓకే, సో ఆల్రెడీ నేను ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను. ఓపెన్ చేసి చూడండి. ఓకే, ఇక లెఫ్ట్ సైడ్ లో చూడొచ్చు. తర్వాత ఇక్కడ బ్యాంకింగ్ అండర్ లో tally క్యాపిటల్ అని ఒక ఆప్షన్ ఇచ్చాడు. ఓకే, అది మీరు గమనించాలి. తర్వాత ఇక్కడ డేటాలోకి వెళ్తే, స్ప్లిట్లోకి వెళ్తే, స్ప్లిట్ డేటాలోకి వెళ్తే ఇక్కడ చూడండి, it is recommended that you verify the complete data before splitting. Verify or split. Split లేకి వెళ్ళండి. ఇక్కడ 1/4/25 ఇవ్వండి. ఇక్కడ చూడండి, split company from split date అంటే న్యూ ఇయర్ స్ప్లిట్ డేట్ కావాలంటే అది ఇవ్వచ్చు. ఒక కంపెనీ కావాలంటే ఒక కంపెనీనే ఇవ్వచ్చు. బిఫోర్ 24కి స్ప్లిట్ అవ్వాలంటే 24కి స్ప్లిట్ చేయొచ్చు. ఇన్ 2 కంపెనీస్ కావాలంటే ఇన్ 2 కంపెనీస్ సెటప్ చేయొచ్చు. ఆ ఫీచర్ని మనం ఇక్కడ ఇచ్చాం. ఓకే, ఇది ఒక బెస్ట్ ఫీచర్ అని చెప్పొచ్చు.
ఎస్కేప్ ఇవ్వండి. తర్వాత ఎక్స్చేంజ్ చూడండి, ఇక్కడ all GST options, GST login logout, send for e-way bill, upload GST returns, download GST returns, refresh GST status, file GST 1 అక్కడ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ ఆల్ బ్యాంకింగ్ ఆప్షన్స్ చూడండి, ఇక్కడ login logout, get statement, get balance, bank connections, ఈ ఆప్షన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో తర్వాత ఇంపోర్ట్లోకి వెళ్తే ఇంపోర్ట్లో ఇక్కడ చూడండి బ్యాంక్ డీటెయిల్స్, బ్యాంక్ స్టేట్మెంట్ అని ఇచ్చారు. ఓకే, బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ ఫీచర్గా మనం tally prime 6.0లో చెప్పుకోవచ్చు. తర్వాత హెల్ప్లోకి వెళ్తే ప్రొఫైల్, ఇక్కడ ప్రొఫైల్ అనే ఆప్షన్ మీకు కనబడుతుంది. దాన్ని సెలెక్ట్ చేశారంటే మీ కంపెనీకి సంబంధించిన ప్రొఫైల్ మొత్తం ఇక్కడ షో చేసి చూపిస్తుంది. ఇది కూడా ఒక బెస్ట్ ఫీచర్గా చెప్పొచ్చు. సో ఇవన్నీ కూడా ఈ బీటా వర్షన్ రిలీజ్ అయిన తర్వాత ఏ ఆప్షన్ ఎందుకు ఉపయోగపడుతుంది అనేసి మనం క్లియర్ కట్ గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మన వీడియోలో కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓకే, సో ఇది మన యొక్క సెకండ్ ఛానల్. ఎవరైనా ఫాలో అవ్వకపోతే స్టిల్ నో మీ ఛానల్ని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్ నాలెడ్జ్తో మీ ముందరికి రావడం జరుగుతుంది. ఓకేనా? Thank you very much. Me Tally Lokesh.